అందరికీ నమస్కారం. హిందూపురం నియోజకవర్గ మన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మీరందరూ చూపినటువంటి ఆప్యాయతకి నేను చిరరుణిగా ఉంటాను. ఎలక్షన్స్ జరిగినాయి. మన జగనన్న కూడా చెప్పినారు, దేవుడికే తెలియాలి ఏం జరిగిందో అని. ఎవరు అధైర్యపడకండి. మనము ఈ ఎలక్షన్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ నైతికంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీనే గెలిచింది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము ఒక స్టెప్ వెనకబడిపోయి ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో మనమందరము మళ్ళీ మన జగనన్నని సీఎం చేసుకుందాము. ఎవరు దయచేసి అధైర్యపడకండి అని నేను మరొకసారి మీ అందరికీ ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను.